నమస్కారం అండి, నేను మీ తేజాని. Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మీ ముందుకు ఒక డిఫరెంట్ idly chutney అండి. అవునండి, మన తెలుగు ప్రజలకి A P, Telangana road side railway chutneys ఇలా రకరకాల చట్నీస్ అనేవి తెలుసు. కానీ మీరు ఎప్పుడన్నా మదురై tanni chutney recipe తెలుసుకున్నారా, తిన్నారా? ఆ చట్నీ మీకోసం అండి. దీనికోసం ముందు ఒక మూకుట్లో ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ పోసుకుని ఒక పెద్ద ఉల్లిపాయను నేను చూపించినట్టుగా ముక్కలు కోసుకుని పొయ్యి మీద వేసుకోవాలి. అలాగే ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఐదు పచ్చిమిరపకాయలు కూడా చక్కగా వేయించుకోవాలన్నమాట. ఇవన్నీ వేగి చక్కగా ఉల్లిపాయ ట్రాన్స్పరెంట్ కలర్ రాగానే, నేను వీడియోలో చూపించినట్టు ట్రాన్స్పరెంట్ కలర్ రాగానే కాస్త చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి మార్చుకోవాలి. ఇక్కడ మిర్చి నేను ఐదు వేసానండి, కొంచెం కారంగా ఉంటుంది. మీరు కారం చూసుకుని కాస్త తక్కువ తినేవాళ్ళైతే కనుక మిర్చి అనేది తగ్గించుకోవచ్చు. ఇప్పుడు దీనికి నేను పావు కప్పు గుల్లశనగపప్పు అండి, అది పుట్నాల పప్పు అంటారు కదా, అది వేసుకుని కాస్త ఉప్పు అనేది వేసుకుని రుచికి తగ్గట్టుగా బాగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్నాను అన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకుని మరలా పొయ్యి మీద ఇందాక వేయించుకున్న ప్యాన్ పొయ్యి మీద పెట్టుకుని ఒక టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూను ఆవాలు వేసుకుని కొంచెం చిటపట్లు ఆడిన తర్వాత ఒక్క ఎండుమిరగాయ అంటే ఒక్క ఎండుమిరగాయ మధ్యలోకి కట్ చేసుకుని వేసుకుని రెండు రెబ్బల కరివేపాకు వేసుకుని అది కూడా చక్కగా చిటపట్లాడాక సన్నగా కట్ చేసుకున్న ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉల్లిపాయలను కూడా చక్కగా వేసుకుని లైట్ ట్రాన్స్పరెంట్ కలర్ నుండి లైట్ గోల్డెన్ కలర్కి టర్న్ అవుతుంది అనంగా ఇందాక మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి. అవునండి, ఇందాక మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ శనగపప్పు పేస్ట్ ఏదైతే ఉందో ఆ మిశ్రమాన్ని మొత్తాన్ని ఇందులోకి వేసుకోవాలన్నమాట. వేసుకుని చక్కగా ఒక్కసారి వేయించుకోవాలండి, లేకపోతే వెంటనే అడుగంటుకుంటుంది. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేయాలండి. ఇప్పుడు ఇందాక పట్టిన మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకుని ఇందులోకి వేసుకోవాలి. మళ్ళీ కొంచెం వేయించుకున్న తర్వాత ఇందులోకి సుమారుగా ఒక కప్పు వాటర్ అనేది పడుతుందండి. అవునండి, ఒక కప్పు వాటర్ అనేది వేసుకుని చక్కగా ఈ మిశ్రమానికి మొత్తానికి ఆ వాటర్లో కలిసేలాగా కలుపుకోవాలి. అవునండి, ఈ చట్నీ వేడివేడిగా వేడివేడి ఇడ్లీలోకి ఈ వేడివేడి మదురై tanni chutney వేసుకుని తింటే ఆ టేస్ట్ వావ్ చాలా బాగుంటుందండి. ఈ ఒక్కసారి ఈ చట్నీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Teja Ruchula Pusthakaన్ని తప్పకుండా చూడండి. మీకు ఈ వీడియో నచ్ బాగా నచ్చింది అనుకుంటున్నానండి. అలాగే ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వీడియో చూసినందుకు thank you so much.